క్రీస్తు ప్రభునందు జతపరచబడినటువంటి పరిశుద్ధులందరికీ వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. అదేవిధంగా ఎల్లవెల్ల మన కాచి కాపాడి సంరక్షించి ప్రతి దినమందు ఆయన యొక్క వాక్యాన్ని ధ్యానం చేయడానికి మనకు జీవాన్నిస్తున్నటువంటి దేవాది దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఈ సమయమందు. ప్రియమైనటువంటి వారలారా, మనము హృదయమును గురించి ఆలోచన చేస్తున్నాం. అందులో బాగానే నిన్నటి దినాన మనము హృదయం యొక్క స్థితి ఎలాంటిది అని ఆలోచన చేసేటువంటి ఆ యొక్క పాఠములో మనం ఇంతకుముందు ఆలోచన చేసింది ఏంటంటే, హృదయము క్రొవ్వినది అంటే మన యొక్క హృదయానికి కొవ్వు పట్టింది, ఆ కొవ్వుని కరిగించుకోవాలి అనేటువంటి వాక్యాన్ని కూర్చి ఆలోచన చేస్తూ హృదయపు స్థితి అలా ఉంది కాబట్టి దాన్ని తీసివేసుకోవాలని అన్ని మనం ఇంతకుముందు నేర్చుకున్నాం. అయితే ఈ సమయమందు హృదయం యొక్క మరొక స్థితి ఏంటి? మన యొక్క హృదయంలో ఉన్నటువంటి ఆలోచనను బట్టి, జరిగించే దాన్ని బట్టి హృదయం యొక్క స్థితి ఏంటి అనేది పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తూ ఉంటుంది. ఆ విషయాన్ని మనం ఆలోచన చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ నేను చెప్పే ప్రతి మాట పరిశుద్ధ గ్రంథంలో ఉన్నదాన్నే చెప్తున్నాను తప్ప సొంతంగా ఏది నేను చెప్పట్లేదు, ఆలోచన చేసి మీ ముందుకు తీసుకురావట్లేదు, మరొకరిని ఆదర్శంగా తీసుకొని దీన్ని నేను తెలియచేయట్లేదు. గ్రంథంలో చెప్పిన ప్రతి మాట పరిశుద్ధాత్మ ఆవేశపూర్ణులై అనేక మంది గొప్ప గొప్ప వారి చేత దేవుడు వ్రాయించాడు కాబట్టి ఆ యొక్క మాటలు అవునంటే అవును, కాదంటే కాదు, అట్లాగే మనం తీసుకోవాలి. అందును బట్టి నేను మీకు ఇందులో నుండి ప్రతి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ఉన్నది ఉన్నట్టుగానే మనం కూడా దాన్ని అదేవిధంగా తీసుకునేది యొక్క దేవుని యొక్క వాక్యము అనే ఉద్దేశం తీసుకుని తప్ప వేరే రీతిగా తీసుకోకూడదని మీకు ప్రేమతో తెలియజేస్తూ ఉంటున్నాను. అందులో భాగంగానే ఈ సమయమందు పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం నాలుగో వచనం నుంచి నేను చదువుతున్నాను. యేసు వారి తలంపులు గ్రహించి, మీరెందుకు మీ హృదయంలో దురాలోచనలు చేయుచున్నారు? నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా? లేచి నడువమని చెప్పుట సులభమా? అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకోవాలని చెప్పి ఆయన పక్షవాయువు గలవారిని చూచి, నీవు లేచి నీ మంచం ఎత్తుకొని ఇంటికి పొమ్మని చెప్పగా. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ సమయమందు ఈ యొక్క మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో ఇప్పుడు మనం చదువుకున్నటువంటి మాటల్లో మనకు ఆ యొక్క సందర్భం తెలుసు. పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తిని బాగుపరిచేటువంటి ఆ యొక్క కార్యక్రమం అది, ఆ సందర్భం అది. ఆ యొక్క సందర్భంలో అక్కడ ఉన్నటువంటి శాస్త్రుల్ని చూసి ప్రభువారు చెప్తున్నటువంటి మాట, అంటే శాస్త్రుల యొక్క మనసులో ఆలోచన చేసినటువంటిది ప్రభువారికి తెలిసింది. ఎలా తెలుసు అంటారా? హృదయ అంతరంగాలను ఎరిగినటువంటి దేవుడు మన దేవుడు. హృదయ అంతరంగాలు పరిశోధించగలిగేటువంటి శక్తిమంతుడు మన ప్రభువారు. కాబట్టి ఆయనకు సమస్తము తెలుసు. ఆ సమయం ముందు శాస్త్రులు ఏం ఆలోచన చేస్తున్నారు అని ఆయన గ్రహించి వారితో మాట్లాడుతున్న మాట. యేసు వారి తలంపులు గ్రహించి, మీరెందుకు మీ హృదయంలో దురాలోచన చేయుచున్నారు? మీరు ఎందుకు మీ యొక్క హృదయములో దుర ఆలోచనలు చేయుచున్నారు అంటే చెడు ఆలోచనలు చేయుచున్నారు అనేటువంటి విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తున్నారు ప్రభువారు. అంటే ఆ సమయమందు వారి యొక్క హృదయపు స్థితి చెడు ఆలోచనలు చేయడము, దుర ఆలోచనలు చేయడము, చెడ్డ ఆలోచనలు చేయడముతోనే నిండి ఉంది. కాబట్టి ఆయన చెప్తూ ఉన్నాడు, మీరెందుకు దురాలోచనలు చేయుచున్నారు? నా ప్రియమైనటువంటి సహోదర సహోదరులరా, మీకు ఒక ఈ విషయంలో ఒక విషయం, ఈ సమయంలో మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మనం మనస్ఫూర్తిగా దీన్ని ఆలోచించేద్దాం, మనస్ఫూర్తిగా దీన్ని తీసుకుందాం. ఎందుకంటే హృదయము చెడు ఆలోచన చేస్తే, అంటే దేవునికి వ్యతిరేకంగా ఆలోచన చేస్తే, ఇంకా వెళ్తే లోపలికి ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవునికి వ్యతిరేకమైనది ఏది జరిగించినా పాపమే కదా. ఇక్కడ దేవునికి వ్యతిరేకంగా ఆలోచన చేస్తే కూడా పాపమే కదా. అయితే పాపము అనే అంత పెద్ద మాట కాకుండా ఒక చిన్న తప్పు అనే ఒక చిన్న మాట మీకు తెలియజేస్తాను. ఈ చిన్న తప్పుకే ఇంత అర్థం ఉంది అంటే పెద్ద పాపానికి ఎంత ఉంటుందో మీరు ఆలోచన చేస్తారనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. మళ్ళీ ఆలోచన చేయండి. చిన్న తప్పుకే ఈ స్థితి ఉందంటే, ఇప్పుడు నేను చెప్పబోయే ఎగ్జాంపుల్, పెద్ద పాపానికి ఎలాంటి స్థితి ఉంది అనేటువంటి విషయాన్ని మీరు ఆలోచన చేయాలని మీకు నేను చెప్తున్నా. మనము నిద్ర లేచినప్పటి నుంచి లోకములో మనం బ్రతుకుతున్నాం. అబద్ధం అనేది లోకాన్ని ఏలుతూ ఉంది. ప్రతి ఒక్కరూ నిద్ర లేచినప్పటి నుంచి పడుకునే వరకు ప్రతి సమయంలో అనేక అబద్ధాలు చెప్తూ ఉంటారు. అబద్ధాలు చెప్ప చెప్పని వాళ్ళు ఉన్నారు, కానీ చెప్తూ ఉన్నటువంటి వారి గురించి నేను మాట్లాడుతుంటున్నాం ఈ సమయం అందు. మీరు లేదా మనము నిద్ర లేచినప్పటి నుంచి పడుకునే వరకు సింపుల్గా తిన్నావంటే తినలేదనో, తాగావంటే తాగలేదనో, ఎక్కడున్నావంటే ఇక్కడ లేననో, లేదు ప్రార్థన చేసావంటే చేయలేదనో, బైబిల్ చదివేవంటే చదవలేదనో, చదివాననో, ఇలాంటి ఏ విషయమైనా కావచ్చు, ఏ సందర్భంలో అయినా కావచ్చు, ఒక అబద్ధం చెప్పారనుకోండి.
జనరల్గా అబద్ధాలు అనుకుందాం. రోజుకి ఎన్ని అబద్ధాలు చెప్పచ్చు మీరు ఆలోచన చేస్తే? కొంతమంది ఇరవై చెప్తారు, కొంతమంది ముప్పై చెప్తారు, కొంతమంది పది చెప్తారు, కొంతమంది ఐదు చెప్తారు, కొంతమంది ఒకటి చెప్తారు, కొంతమంది ఒక అబద్ధం కూడా చెప్పని వాళ్ళు ఉండొచ్చు. అయితే సింపుల్గా తీసుకుందాం, రోజుకి ఒక ఐదు అబద్ధాలు చెప్పారనుకోండి. ఒక మనిషి రోజుకి ఐదు అబద్ధాలు చెప్తే, ఒక క్రైస్తవ్యుడు రోజుకి ఐదు అబద్ధాలు చెబితే ఒక నెలకి ఎన్ని అవుతాయి? ముప్పై రోజులు వేసుకుంటే నూట యాభై అబద్ధాలు. ఒక నెలకి నూట యాభై అబద్ధాలు. ఒక సంవత్సరానికి పన్నెండు నెలలు నూట యాభై ఇంటూ పన్నెండు వేసుకుంటే పదహైదు పదులు నూట యాభై, పదహైదు మూడు పదహైదు రెండుల ముప్పై, నూట ఎనభై. అంటే పద్దెనిమిది వందల అబద్ధాలు ఒక క్రైస్తవ్యుడు చెబితే, రోజుకి ఐదు అబద్ధాలు, నెలకి నూట యాభై అబద్ధాలు, అదేవిధంగా సంవత్సరానికి పద్దెనిమిది వందల అబద్ధాలు. పద్దెనిమిది వందల అబద్ధాలు అంటే పద్దెనిమిది వందల తప్పులు. తప్పుకి శిక్ష ఉంటే, తప్పు ఆజ్ఞ అతిక్రమం అయితే, ఆజ్ఞను అతిక్రమించడం పాపమే అయితే, దేవుడు నీ యొక్క తప్పుకి ఒక శిక్ష వేస్తే, లేదు శిక్ష కాదు ఒక చిన్న దెబ్బ కొడితే, దేవుడు దెబ్బ కొడితే, దేవుడు దెబ్బేశాడురా, దేవుడు నన్ను శిక్షించాడు అనుకుంటాం కదా, అలాంటివి దేవుడు రోజుకి నిన్ను ఐదు సార్లు శిక్షిస్తే, నెలకి నూట యాభై సార్లు శిక్షిస్తే, సంవత్సరంలో పద్దెనిమిది వందల సార్లు నిన్ను దేవుడు కొడితే, దేవుడు నీకు దెబ్బ వేస్తే, దేవుడు నీ యొక్క జీవితంలో సమస్యను తీసుకొస్తే, దేవుడు నీ యొక్క జీవితంలో అతిక్రమ నువ్వు అతిక్రమించిన పాపానికి ప్రతిఫలంగా శిక్షణ ఇస్తే దేవుడు నీ యొక్క పరిస్థితి ఏంటి, నా యొక్క పరిస్థితి ఏంటి, ఒక క్రైస్తవుడి యొక్క పరిస్థితి ఏంటి? ప్రియమైనటువంటి సహోదర సహోదరులారా, మీ యొక్క విజ్ఞతకే వదిలేస్తున్న, మీ యొక్క ఆలోచనకే వదిలేస్తున్న యొక్క విషయాన్ని మీకు ఎగ్జాంపుల్ చెప్పడం వరకు చెప్పాను. దాని ప్రతిఫలం ఏంటి అనేది మీరు ఆలోచన చేయాలి. మన యొక్క జీవితంలో మనం బ్రతుకుతున్నటువంటి బ్రతుకు దినాల్లో దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మనం జీవిస్తే, దేవుని యొక్క చిత్తాన్ని కాదని మనం బ్రతికితే, దేవుడు మన యొక్క జీవితంలో ఆయన శిక్షించడం ప్రారంభిస్తే, ఆయన మనల్ని కొట్టడం ప్రారంభ ప్రారంభిస్తే, మనం చేసిన తప్పులను బట్టి మనం ఆజ్ఞను అతిక్రమించాం, దాన్ని బట్టి మనకు ఆయన శిక్ష వేయడం ప్రారంభిస్తే నువ్వు తట్టుకోగలవా? ఒక్కసారి ఆయన శిక్షిస్తే తట్టుకోగలవా? రోజుకి ఐదు సార్లు శిక్షిస్తే నువ్వు భరించగలవా? నెలకి నూట యాభై సార్లు ప్రభువారు దేవుడు నిన్ను శిక్షిస్తే నువ్వు భరించగలవా? సంవత్సరానికి పద్దెనిమిది వందల సార్లు దేవుని యొక్క శిక్ష, దేవుని యొక్క ఉగ్రత నీ మీదకు వస్తే నీ కుటుంబం మీదకి వస్తే, నీ భార్య ఉంటే భార్య మీదకి నువ్వు చేసిన దాని వల్ల ప్రతిఫలం, నీ పిల్లల మీదకి, నీ యొక్క కుటుంబం మీదకి, నీ యొక్క ఆశీర్వాదాల మీదకి, నీ యొక్క భక్తి జీవితంలోకి, నీ యొక్క ప్రార్థనాపూర్వకమైన జీవితంలోకి పద్దెనిమిది వందల సార్లు శిక్షణ దేవుడు ఇస్తే నువ్వు తట్టుకోగలవా? నేను తట్టుకోగలనా? ఒక క్రైస్తవుడు తట్టుకోగలరా? ఈ యొక్క లోకంలో ఉండే క్రైస్తవులు అందరూ తట్టుకోగలరా? మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఎందుకు మనం మన యొక్క హృదయంలో దురాలోచన చేయాలి? ఎందుకు మనం తప్పులు చేయాలి? ఎందుకు మనం పాపాలు చేయాలి? ఎందుకు మన యొక్క హృదయపు స్థితిని రోజు రోజుకి దిగజార్చుకోవాలి? ఎందుకు దేవునికి వ్యతిరేకంగా మనం బ్రతకాలి? ఎందుకు దేవునికి వ్యతిరేకంగా మనం దురాలోచన చేయాలి? నా ప్రియమైనటువంటి సహోదర సహోదరులారా, మనం ఎప్పుడు అలాంటి స్థితిలో ఉండకూడదు. ఎందుకంటే హృదయంలో ఆలోచనలు అనేకం, ఒకటే రెండు కాదు, ఎన్నో వస్తాయి. వాటన్నిటిలో నుంచి బయట వచ్చేది ఒకటే రెండే. వాటిల్లో నుంచి కూడా మంచిని తీసుకోవాలి తీసుకోవాలి తప్ప చెడుని తీసుకురాకూడదని మీకు తెలియజేస్తూ, దురాలోచనలు చేస్తే దేవుడు ఏమంటాడంటే సర్పసంతానమా అంటాడు. నేను మీకు ఒక వాక్యాన్ని చదివి మీకు ముగిస్తాను. పన్నెండవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం చదువుతున్నా చూడండి. సర్పసంతానమా, మీరు చెడ్డవారేండి, ఎలాగూ మంచి మాటలు పలకగలరు? హృదయమందు నిండి ఉన్న దానిని బట్టి నోరు మాట్లాడను కదా. ఇక్కడ మత్తయ్య గారు చెప్తున్నారు, చెడు ఆలోచన చేసేటువంటి వారిని సర్పసంతానమా అంటున్నాడు. నువ్వు నేను సర్పసంతానంగా జీవించాలి ఈ యొక్క లోకంలో, లేదా దేవుని సంతానంగా జీవించాలనా? మనము దేవుని బిడ్డలుగా జీవించాలనే దేవుడు మనల్ని సృష్టించాడు ప్రియమైనటువంటి వారలారా. కాబట్టి మనము క్రీస్తు ప్రభు ద్వారా తండ్రి అయినటువంటి దేవునికి కుమారులము కుమార్తెలము అవ్వాలే తప్ప సర్ప సంతానము అవ్వకూడదు. అలా అవ్వకుండా ఉండాలంటే మన యొక్క ఆలోచనలు మంచి ఆలోచనలు ఉండాలి. మన యొక్క హృదయము మంచి స్థితిలో ఉండాలి, చెడ్డ స్థితిలో ఉండకూడదు, దురాలోచన చేసే స్థితిలో ఉండకూడదని మీకు ప్రేమతో తెలియజేస్తూ ముగిస్తూ ఉంటున్నాను. మీకు అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు.